Hello అందరికీ, welcome back to our channel. Chicken తోటి ఇలా డోనట్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. స్నాక్స్లోకైనా ఇలా చాలా బాగుంటాయండి. వీటిని డోనట్స్ అంటారా లేకుంటే గారెలు అంటారా, మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా ఇలా స్నాక్స్లోకి ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటాయండి. ఫస్ట్ అయితే బోన్లెస్ చికెన్ని తీసుకోవాలి. ఎలాంటి బొక్కలు లేకుండా ఇలా మెత్తగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వీటిని రెండు రౌండ్లు అయితే నేను మిక్సీ పట్టేశాను. దీంట్లో వేసేసి ఇందులో ఎల్లిపాయ ముక్కల్ని కూడా కొన్ని వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని దీన్నైతే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలండి ఈ రకంగా. ఇప్పుడు మిక్సీ జార్లోకి బ్రెడ్స్ని కూడా ఓ మూడు తీసుకొని వీటిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని వేరే బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు చికెన్లోకైతే ఆనియన్ అంటే ఉల్లిగడ్డ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలండి. ఇందులోనే బ్రెడ్ గ్రామ్స్ కొద్దిగా వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ కొద్దిగా వేసుకోవాలండి. మొక్కజొన్న పిండి టూ టేబుల్ స్పూన్ దాకా అల్లం పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఇందులోనే పసుపు, సరిపడినంత కారం కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని ఇందులోనే మిరియాల పొడి కూడా తగినంత వేసుకోవాలండి. ఇప్పుడు వీటినైతే బాగా కలిపేసుకోవాలి. దీంట్లోకైతే వాటర్ వేయకుండా ఇలాగే కలిపేసుకోవాలండి. ఈ రకంగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా ఉండల్లాగా చుట్టుకోవాలి ఫస్ట్ అయితే. తర్వాత ఇంకో చేతి మీద పెట్టేసి ఇలాగా గారెల్లాగా చేసుకోవాలండి. మధ్యలో అయితే హోల్ పెట్టుకోవాలి. మీకు నచ్చిన షేప్లో మీరు ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఈ రకంగా చేసుకొని ఇప్పుడు వీటిని అయితే పక్కన పెట్టేసుకోవాలి. టూ ఎగ్స్ తీసుకొని ఇలా రెండు గుడ్లను తీసుకొని ఈ సొననైతే ఇలా చేసుకోవాలండి. ఈ బ్రెడ్ గ్రామ్స్ కూడా ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని తీసుకొని ఈ డోనట్స్ని ఇలా ఎగ్లో అయితే బాగా మునిగేటట్టు టూ సైడ్స్ బాగా డిప్ చేసుకోవాలండి. ఈ రకంగా బాగా అంటేటట్టు చూసుకొని తర్వాత బ్రెడ్ గ్రామ్స్లోకి అయితే వేసుకోవాలి. ఈ రకంగా వేసిన తర్వాత పైనుండి టూ సైడ్స్ బాగా చల్లుకోవాలండి. ఇలా అన్ని చేసుకొని తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కలర్ అనేవి తొందరగా వచ్చేస్తాయి. పైన బ్రెడ్ గ్రామ్స్ ఉంది కాబట్టి తొందరగా వస్తాయి. కాకుంటే కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి, లోపల బాగా వేగాలి కాబట్టి. ఈ రకంగా చికెన్ డోనట్స్ని అయితే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువ అంటదండి పైన. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.